నా కోడలికి ఏ కష్టం లేకుండా కాన్పు సుఖంగా జరిగేటట్టు చూడు తండ్రి.
శాంత,
నేను అప్పుడే చెప్పాను, ఈ దిక్కుమాల పల్లెటూళ్ళలో ఎందుకండి, పట్నంలో ఏదైనా ఆసుపత్రికి తీసుకువెళదాము అని. నా మాట విన్నారా?
శాంత, మన రామలక్ష్మి చాలా చల్లని చెయ్యి, సుఖప్రసవం అవుతుంది, అంతా శుభంగానే ఉంటుంది. నువ్వేం కంగారు పడకు.
అయ్యగారు, గుమ్మడి పండు లాంటి మనవడు పుట్టాడండి. అలాగా, పద చూద్దాం. అయ్యగారు, నేను వెళ్ళొస్తానండి.
ఆ ఆగు రామలక్ష్మి, ఇంత కష్టపడి కాన్పు చేయించావా, నీకు కానుకలు ఇవ్వకుండా పంపుతామా?
ఏమండి, బాబు ఎంత బాగున్నాడో తెలుసా? బంగారు కొండలా ఉన్నాడు.
ఆ బాబుని చూసిన సంతోషంలో నువ్వు ప్రపంచాన్నే మర్చేటట్టున్నావు. ఇంతకీ రామలక్ష్మిని ఏమన్నా సత్కరించటం ఉందా లేదా?
నేనంత మతిపడుతున్నాను అనుకుంటున్నారా? అవన్నీ ఎప్పుడో సిద్ధం చేసి ఉంచాను. సుబ్బులు, తీసుకురా.
రా త్వరగా రా.
ఎందుకండి ఇవన్నీ?
ఇవ్వటం మా ఇష్టం, కాదంటే మా కష్టం.
వస్తానమ్మగారు, వస్తానండి.
మంచిది.
అక్కా, అక్కా,
ఏమిటే రామలక్ష్మి, ఏమిటి ఇవన్నీ?
మున్సబు గారికి మనవడు పుట్టాడక్క, అందుకని ఇవన్నీ ఇచ్చారు. వద్దంటే మాత్రం ఊరుకుంటారా? ఇదిగో ఈ చీర నీకు కట్టుకోవడానికి.
నాకెందుకే?
పొన్ని, ఇది నీకు.
ఏమిటి పిన్ని?
తర్వాత చదువుకుంది కానీ ముందు లాగించేయి.
పిన్ని, ఎక్కడికెళ్ళావు?
మున్సబు గారింటికి కాన్పుకెళ్ళాను.
కాన్పంటే?
కాన్పంటే పదేళ్లు పోయాక నీకే తెలుస్తుందిలే.
పొన్ని
ఆరారారా, ఎప్పటికిల్లే జ్ఞాపకం వచ్చిందా? నీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి పోవడానికి ఇది సత్రమా ఇల్లా? పిచ్చి పిల్ల, ఎండనక వాననక రాత్రి పగళ్ళు ఒళ్ళు ఓనం చేసుకుని ఎలా కష్టపడుతుందో చూడు. అదే లేకపోతే మమ్మల్ని పస్తులు పెట్టి చంపేవాడివి.
చెప్పలమ్మా, మరదల పిల్ల ఉంది కదా అని మనం పట్టించుకోలేదు అంతే. రామలక్ష్మి రామలక్ష్మి పదిలా పడియా.
నీ జీతం డబ్బులన్నీ తాగి తలంటుకుంటున్నావు, దాని కష్టం కూడా తగిలేస్తానా? సిగ్గు లేకపోతే సరే.
ఏమిటి అలా చూస్తున్నావు? నేను నీ మావని.
వాయబ్బా మావ, వేలడంత లేవు.
ఆ కరవడంత గుమ్మడికాయ కూడా కత్తి పెట్టక లోకువే తెలుసా?
ఏయ్, ఎలా ఉంది ఒళ్ళు?
ఇప్పటిదాకా బాగానే ఉంది, నిన్ను చూసిన తర్వాతనే కొంచెం.
చిమచిమలాడుతుందా?
ఆ
పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గరేకు దారదులు.
అంతేగాని నువ్వు నా దారికి రానంటావు. ఏమే, నిన్ను ఏలుకునే మగసిరి నాకు లేదంటావా? చెప్పు.
నీ సొల్లు కబుర్లు వినడానికి నాకు తీరిక లేదు. మున్సబ్ గారింటికి వెళ్ళాలి, షావుకారింట్లో పనుంది. తప్పకుండా లేదా?
తప్పుకోరే, ఏం చేస్తావు?
ఇదిగో రెక్కలు ముక్కలు చేసుకుని నువ్వు సంపాదించిందంతా మీ యొక్క సంసారానికే పెడుతున్నావు. ఎన్నాళ్ళని ఇలా ఉంటావు?
నాలుగు సంవత్సరాల ఏడు నెలల పద్నాలుగు రోజులు.
నీకన్నీ నవ్వులాట్లేనే. పాపం మీ మామ సచ్చినోడు నీకోసం ఒంటి కాలు మీద తపస్సు చేస్తున్నాడు కదా, వాణ్ణి కట్టుకోకూడదు?
ఆ ఒంటికాలి కొంగను కట్టుకోవాల్సిన కర్మ నాకేంటే? చూడు, నా కాబోయే మొగుడు ఎలా ఉండాలి ఏంటనేది అన్ని ముందే ఆలోచించుకున్నాను.
ఆహా, ఆలోచించే పెట్టుకున్నావా? అయితే ఎవడేవాడు?
నేను మాత్రం చూశానా? ఒక మంచి రోజు చూసుకుని మబ్బుల్లోంచి వస్తాడు. నేను నీకు మనసిచ్చానే అంటాడు. మల్లెపూల తెప్ప తెచ్చాను, మనమిద్దరం తేలిపోదామా అంటాడు. చెల్లి మోహన రంగాని మీకెవ్వరికి చెప్పకుండా వెళ్ళిపోతాను.
మునసబు గారు ఇల్లు ఎక్కడ?
మొన్ననే కదా రిపేర్ చేయించాం, మళ్ళీ అప్పుడే రిపేర్ వచ్చిందా? ఏమి ట్రాక్టర్లు ఏమిటో?
ఏమండి మునసబు గారు?
నేనేనండి, నేనే.
నమస్కారం అండి.
మీరు?
స్కూల్ టీచర్ వెంకటేశ్వరరావు అండి.
ఓ, కొత్త పంతులు గారా? బీడీఓ గారి ఆఫీస్ నుంచి మిమ్మల్ని అపాయింట్ చేస్తున్నట్టు ఆర్డర్స్ వచ్చాయి. రండి రండి. శాంత, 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 మన ఊరు కొత్త పంతులు గారు వస్తున్నారని చెప్పలేదు, వారే మీరు.
అలాగా, నమస్కారం.
నమస్కారం అండి.
ఒక్కరే వచ్చారే, పెళ్ళాం పిల్లలు తీసుకురాలేదా?
నాకు ఇంకా పెళ్లి కాలేదండి. మా అమ్మ అక్కయ్య ఉన్నారు. ఇక్కడ ఇంటి సదుపాయం చూసుకుని తీసుకొద్దాం అనుకున్నా.
మీకేం విచారం అక్కర్లేదు, ఇక్కడ సకల సదుపాయాలు ఉన్నాయి. ఆ శాంత, ఆ స్కూల్ తాళాలు ఇలా తీసుకురా. ఆ మీరు వస్తున్నప్పుడు చూశారుగా మా ఊరు ఎలా ఉంది.
చాలా బాగుందండి.
ఆ ఆ ఊరి చివర వాగుంది చూశారు. వర్షాలు వస్తే వరదలు వచ్చి సగం ఊరు కొట్టుకుపోతుంది. వర్షాలు లేకపోతే తాగటానికి గుక్కె నీళ్లు దొరకవు. మీరేం కంగారు పడకండి, బావులున్నాయి. నీళ్లు కావలిస్తే రెండు నిలువుల తాళ్లేసి చేదుకోవాలి అంతే.
ఇందండి.
ఆ శాంత, ఈ పెట్టె లోపల పెట్టించు. మాస్టారు, స్కూల్ చూపిస్తా పదండి. వెంకటేశ్వరరావు గారు, ఇదే మన స్కూలు. మూతపడి మూడు నెలలైంది. మీకంటే ముందున్నాయన ఇంతకంటే మంచి ఉద్యోగం వచ్చిందని వెళ్ళిపోయాడు. కనీసం మీరైనా ఉంటారా?
తప్పకుండా. ఇంతకన్నా మంచి ఉద్యోగం దొరికేదాకా గ్యారంటీగా ఉంటాను.
నాకు తెలుసయ్యా, ఈ స్కూలు జాతకమే అది. శంకుస్థాపన చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ పంతులు గట్టిగా రెండు నెలలున్న పాపాన పోలేదు కదా. అంతే మరి, మా సౌకర్యం కోసం మీ భవిష్యత్తు చెడగొట్టుకోమని చెప్పలేం కదా. ఇవిగో తాళాలు. మీరెంతకాలం ఉంటారో ఏమో ఆ పరమాత్ముడి దయ. మంచి ముహూర్తం చూసి తలుపులు తెరవండి.
అలా
ఏదో మీ దయ వల్ల మా పిల్లలకు రెండు అక్షర ముక్కలు అబ్బాయంటే అదే మాకు పదివేలు. మీకోసం ఒక ఇల్లు కూడా ఏర్పాటు చేశాం, చాలా సౌకర్యంగా ఉంటుంది. వెంటనే ఉత్తరం రాసి మీ వాళ్ళని పిలిపించుకోవచ్చు. రండి చూదురుగాని.
ఏరా బాబు, ఎందుకు ఏడుస్తున్నావు?
మాస్టర్ గారు కొట్టారక్క,
చేయి కందిపోయిందే, నువ్వేం చేసావురా?
ఆలస్యంగా వచ్చానని.
పద అడుగుతాను. ఊరుకోమ్మా, ఏడవకాడు, నేను అడుగుతానుగా. నా బంగారు తండ్రి ఏడవకోమ్మా. ఏమండి, మీరేనా ఇక్కడికి వచ్చిన కొత్త మాస్టారు?
అవును.
ఆహా, నాకు తెలియక అడుగుతాను, మీరెంత మాస్టర్ అయినా పిల్లాడు స్కూల్కి కాస్త ఆలస్యంగా వస్తే ఇలా చేతులు వాయగొడతారా?
ఓహో, నేను ఆలస్యంగా వచ్చినందుకు కాదండి కొట్టింది, ఎందుకురా ఆలస్యంగా వచ్చావని అడిగితే నా ఇష్టం, నేను అలాగే వస్తానన్నాడు వాడు. మీరైతే ఏం చేస్తారు?
ఏరా అలాగన్నావా? నో బంగారు తండ్రి, నో బంగారు కొండే. చూడండి మాస్టారు, పిల్లలంటే ఎప్పుడు ఇలాగే ఉండాలి. అల్లరి చేస్తేనే వాళ్ళు పిల్లలు, లేకుంటే మీరు నేను అల్లరి చేస్తావా? వీణ్ణి కన్నప్పుడు నేనెంత కష్టపడ్డానో మీకేం తెలుసు?
ఏమండి, వీడు మీ పిల్లడా?
వీడొక్కడే ఏమిటండి, ఇక్కడ ఉండే వాళ్ళలో సగం మంది నా పిల్లలు.
సగం మందా? ఈ వయసులోనా?
ఈ వయసులోనే.
ఏమండి, నాకు తెలియక అడుగుతాను, కాన్పుకి ఎంతమంది అండి?
భలేవారండి, కంటేనే పిల్లలా? వీళ్ళంతా నేం పురుడు పోస్తేనే పుట్టారు.
ఓహో, అదే సంగతి. ఎలా చెప్పండి.
ఒరే నాన్న, ఇక మీదట మాస్టర్ నిన్నేమైనా అంటే నాతో చెప్పు, ఆయనకి నేను ఇంకా చాలా చెప్తాను.
ఏరా, అరే రే ఆగాగు, ఆ వచ్చినట్టు మళ్ళీ నాకైతే చెప్తుంది, నీ జోలికి నేను అనరా.
అలా చిరాకు పడితే ఎలాగరా? నేను చెప్పేది కూడా కాస్త చెవిని వేసుకో. ఎక్కడో మంచి సంబంధం ఉందని మీ మామయ్య దగ్గర నుంచి నిన్న ఉత్తరం వచ్చింది. మీ అక్కయ్యకి వయసు కూడా ముదిరిపోతుంది.
ఇవన్నీ నువ్వు చెప్తేనే కానీ నాకు తెలియదమ్మా. నా చదువు కోసం నీ ఆస్తిని నగల్ని కూడా అమ్మేశావు. ఏదైనా ఐదారు వందలు వచ్చే మంచి ఉద్యోగం వస్తే ఎవరి కాళ్ళో చేతిలో పట్టుకుని మూడు నాలుగు వేలు అప్పు చేసి అక్కయ్య పెళ్లి చేసేద్దామని, ఆ తర్వాత నెలకి రెండు వందల చొప్పున అప్పు తీర్చేద్దామని ఎన్నో కళ్ళు కన్నా. కానీ నా సంపాదన ఇంటి ఖర్చులకే సరిపోతోంది. అక్కయ్య పెళ్లి చేయలేకపోతున్నానే అని నాలో నేను కుమిలిపోవడం కన్నా మరేమీ చేయలేకపోతున్నాను. అమ్మా, ఇంతకన్నా మంచి ఉద్యోగం దొరుకుతుందేమోనని విష ప్రయత్నం చేస్తున్నానమ్మా. ఇంతకన్నా ఏం చేయను, నీకేమైనా తోస్తే చెప్పు.
అమ్మా, తమ్ముడు మాత్రం ఏం చేస్తాడే? వచ్చిన జీతం మన చేతుల్లోనే పోస్తున్నాడు కదా. ఇంతకు నా కాలం కలిసి రాలేదు.
కాలం కలిసి రాలేదని చూస్తూ ఊరుకుంటామంటే?
ఊరుకోలేం, ఊరికే అనుకుంటే మాత్రం అవుతుందా? తమ్ముడు చదువుకి వాడి తెలివితేటలకి తగిన ఉద్యోగం రాలేదంటే అది నా దురదృష్టమేనమ్మా.
అవును, మనం ఈ ఉయ్యాల ఊగ్గలమా? ఆడదే ఊగ్గలేదు, మనం ఊగలేమా? ఊగ్గలం ఊగ్గలం. బాబు ఇలా రా, ఇలా రా. దాదా దాదా, ఉయ్యాల కొంచెం ఊపుతావా? ఊపు. ఊపు ఊపు. జోరుగా ఊపు ఊపు. అయ్యో అయ్యో
అయ్యయ్యో,
అమ్మయ్యా, లేదండి.
ఏంటి మాస్టారు పడ్డారా? ఆ వెనకటికి ఒక ఆయన బురదలో పడ్డా మీసాలకు మట్టి అంటలేదు అన్నట్ట అలా ఉంది. లేవండి లేవండి. ఏంటి దెబ్బ తగిలిందా? ఏది? అయ్యో ఉండండి, పట్టండి. మంటగా ఉందా? కొంచెమే. ఇప్పుడు వెళ్ళి కూర్చోండి.
అదే వద్దండి.
నేనుండగా భయం ఏంటి మాస్టారు? కూర్చోండి కూర్చోండి. ఉండండి ఉండండి. ఇప్పుడు కూర్చోండి. అయ్యా అలాగేనా కూర్చునేది? సరిగ్గా మధ్యలో కూర్చోండి. ఆ ఇప్పుడు ఈ తాళ్ళు రెండు సమానంగా పట్టుకోవాలి. తెలిసిందా? గట్టిగా పట్టుకోండి. ఊగుతున్నప్పుడు అటు ఇటు ఒరగకూడదు.
అలాగే.
గట్టిగా పట్టుకోండి.
ఓ
ఇప్పుడు ఊగండి.
అయ్యో, ఉయ్యాల ఆగేదిలాగా.
అది కూడా తెలీదా మాస్టారు? ఉయ్యాల ఊగి ఊగి ఉన్న చోటే అయిపోతుంది.
అవును, ఉన్న చోటే ఆగిపోతుంది. అంటే.